సో నేను కాయల దగ్గరికి వెళ్ళి ఆయన ఇంటికి పంపిస్తాను అనమాట. ఆయన చేపలు తీసుకొని చేపలు క్లీన్ చేసి ఇక్కడ పెట్టేసి వస్తాడు. లేదంటే కనుక నేను మా అక్క వచ్చేసి ఇద్దరం క్లీన్ చేస్తాము. మళ్ళీ టమాటా పండ్లకి వెళ్ళాలి, ఎందుకంటే ఊర్లో అందరూ టమాటా పళ్ళు అడుగుతున్నారు. అయిపోయాయి ఫ్రెండ్స్, రెండు బాక్సులు వస్తే రెండు బాక్సులు అయిపోయాయి. మనం మార్కెట్కి వెళ్దామంటే బాక్స్ వచ్చేసి రెండు వందలు అడుగుతున్నారు. సో బా అటు మార్కెట్కి అయితే వద్దు వద్దని చెప్పి ఇంకా మేమే ఊర్లో దాము తెచ్చాక తెచ్చాకు మార్కెట్కి అయితే అవసరం లేదు, ఇంకా ఊళ్ళోనే అమ్ముకుందామని చెప్పి ఇంకా అట్లనే నేను ఇప్పుడు వెళ్తే surendra అంటే చేనుకి వెళ్ళి గడ్డి కోసుకొని టమాటా పళ్ళు కోసుకొని వస్తాడనమాట. అయితే గుడ్ మార్నింగ్. సో మేము పొద్దు పొద్దున్నే టైం వచ్చేసి ఏడున్నర అవుతుంది. మేము మా ఆయన దగ్గర వెళ్తున్నాం. పొద్దున్నే లేచాను, ముగ్గులేసాను. సో బర్రెల దగ్గర పాలైతే పిండి. ఏం చేస్తున్నారు? తెంచాకుదామా మళ్ళీ కొంచెంలో ఇంటికి వచ్చి. ఫ్రెండ్స్ మీకైతే ఒక విషయం చెప్పాలి. మా కోడి వచ్చేసి గుడ్లు ఇక్కడ పెడతా ఉంది. నిన్న నేను తీసేసిన అనమాట. ఈరోజు మీకు మధ్యాహ్నం నేను చూపిస్తా. కోడి ఇక్కడ పడుకో ఉండేది. మొత్తం వచ్చేసి ఏడు గుడ్లు పెట్టేసింది ఇక్కడ. సో రోజు నీళ్ళు కట్టబట్టి చెట్ల నిండా పూలు వచ్చేసినాయి అనమాట. బాగా మంచిగా లావణ్య ఇవన్నీ లావణ్యకి మొత్తం వాళ్ళ అమ్మకి లావణ్య వాళ్ళకి బాగా కలకంబరాలు మొత్తం కోసి పంపించే ఫ్రెండ్స్. మళ్ళీ మొత్తం పూతకు వచ్చేసినాయి. రేపు ఎల్లుంటే నేను అసమ్మ పెట్టుకుంటాం అంతే కదా. అంగరా రాసుమారా చిన్నగా కింద పడతారు మీరు రోడ్లు చెప్పులేనందు ఆడిట్స్ వచ్చిన కాయల కాడ మే కింద పడతావు. ఇట్రా సమ్మా, అసు ఇట్రా, అసు ఇట్రా, నీ డైరీ సరి చేద్దాం రా.
ఉందిలేమ్మా.
ఓ
అది కరెక్ట్ వేసుకుందిలేమ్మా.
బారి కరెక్టే వేసుకుందిరా నాయనా, వేసుకోలేదని నేను అనట్లేదు కదా, కరెక్ట్ వేసుకుందమ్మా అంట. చిన్నగా ఈరోజు ఎవరు రకాల భోజనం చేయకుంటే నందగాడితో భోజనం చేపియాలా, దాముగాడితో భోజనం చేపియాలి ఈరోజు కాయల దగ్గర. నువ్వు ఏడికే కొట్టుతాను కొట్టు ఇంటి. సో ఫ్రెండ్స్ ఇది మా అమ్మ రావాలంట, అందుకే దీన్ని రానికుండా పా కదలు ఇంటికి అనుకుండా ఆడక వస్తుంది. అది నడిచే కుక్కర్ని అంటే దాన్ని తీసి కాయలు కన్నా పెట్టేసుకుందాము. దానికి ఏంటంటే కాళ్ళే లేవు కాబట్టి దాన్ని మనం తీసుకెళ్ళి అది అక్కడ అగసాట్లు పడ్డాం ఎందుకని దాన్ని ఇంటి దగ్గర ఇంటి దగ్గర పెట్టిపోతున్నమాట. కోతులు కుక్కలు మనుషులు రాకుండా.
పరి బో ముగ్గురు నిలబడి చూస్తుండ్రు. పరి ఎవడురా ఈడు? ఇట్రారయ్యో మేడం, ఇట్రారి. ఏం అందుక నువ్వు టమాటా పళ్ళకు పోతాడు ఇప్పుడు మా ఆయన కొయ్యనికి పోతుండు. నిన్న అడిగినారా రేపు బాతలే నువ్వు తొందరరా నాకు అడిగానిండు, అందుకే పోతాను పొద్దున్నే.
అదే పండ్లు అన్ని నా వాడికి చెప్పినాలే అన్ని.
పోతానులే. అంగ్ బరి కుక్కని తీసిపోయి ఊయ్ దారి ఇంకా దావమంటే ఇలా అల్లరి తట్టుకోలేము ఫ్రెండ్స్. కింద పడతారని అందుగా నువ్వు నాటమంటే ఇలా ఉల్లాయిలు ఇలా పామే అప్ప కింద పడతారు మీరు.
అరే నాకు దొరకాయలు ఏమంటే అన్ని పండుగాయలు వేశారు. అది చూడమ్మా ఎట్ట కుళ్ళిపోయినాయి వేశాడు.
ఏ ఇంతకాడికి దూరయ్యా
ఆ పచ్చికాయలు అయితే నాకు ఆ, అది అజుడు ఆ కవర్లో
పచ్చికాయలు కల్లా నీకు. ఇంకా ఈ రోజు రోజుకు మాగుతుంటాయి, ఇంకా పోతుంటాయి.
ఆ, అదే నాకు పచ్చికాయలు వేయమన్నా అన్నీ లేదు. దొరకాయలు కింద తొడిం కాడ నీళ్లు కారుతాయి.
సర్లే పోతానులే ఈరోజు, పోతానులే ఇప్పుడు పోతానులే.
ఆ వాడేమన్నాడని.
అందరూ ఇంటికి పోతున్నారు. ఆ గడ్డి సరిపడ్డు దానికి,
ఒట్టిగడ్డ ఎత్తలే.
ఒట్టిగడ్డ అది ఒక పెద్ద బర్రెగా సరిపోదు.
ఎట్లా స్వామి?
Hi friends, welcome to Surendra Allagadda. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు వచ్చేసి అంటే నేను పొద్దు పొద్దున ఇంటి దగ్గర పనులన్నీ అయితే చేసుకుని వచ్చేసాను ఫ్రెండ్స్. వచ్చేసి బాగా ముందుకు స్కూల్ కూడా అన్నీ రెడీ చేసి డ్రెస్ కూడా అక్కడ పెట్టేసి మా ఆయన ఇంటికైతే పంపించాను. ఎందుకంటే ఊళ్ళో చాలామంది టమాటా పళ్ళు అడుగుతున్నారు ఫ్రెండ్స్. సో వాళ్ళ కోసం అయితే నేను ఈరోజు మార్నింగ్ అంటేనే వచ్చేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి మొత్తం నీట్గా అయితే కసులు కొట్టేసాను, నీట్గా చేసుకున్నాను ఇక్కడ. సో ఇంటి దగ్గర మనం ఎలా పెట్టుకుంటాం, మనం వ్యాపారం చేసుకున్న దగ్గర అలాగే పెట్టుకోవాలి కదా. సో ఏంటంటే అందుకోసమే ఇక్కడ కాయలన్నీ ఉన్నాయి కదా, కాయలన్నీ తీసేసి ఇక్కడ పెట్టానమాట. ఏంటంటే ఎండ ఎక్కువ పెడుతుంది ఇక్కడ, కాయ అనేది వైట్గా వస్తుంది. కలర్ ఏం బాగుంది చూడండి, మనం తెచ్చిన కాయలు అంత రెడ్గా ఉందో, స్వీట్ కూడా చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఈసారి కాయ బాగుంది, లాస్ట్ టైం కాయ కన్నా ఈ కాయ మాత్రం సూపర్ అంటే ఎక్సలెంట్గా ఉంది. ఈ కాయ ఏంటంటే షాంపిల్గా అనమాట, షాంపిల్కి తీసి పెట్టాడు అనమాట. ఎవరన్నా అంటే సో ఏంటంటే ఇది మొత్తం నీట్గా అయితే క్లీన్గా దుబ్బేసి అక్కడ పెట్టేశాను. సో ఏంటంటే చాలా ప్రశాంతంగా చాలా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం మొత్తం. వచ్చాను, surendra నిద్రలేపాను, బెడ్షీట్లు మొత్తం మడతేసి పెట్టాను. తక్కెడ కూడా అంటే కాట కూడా బాగా తుడిచిపెట్టేసాను అనమాట నీట్గా. ఇదంతా నైట్ పూట surendra మంట వేసుకుంటాడు మా ఆయన. ఎలకలు వచ్చేసి కాయలు కొట్టేస్తున్నాయి ఫ్రెండ్స్, చాలా బాధ వేస్తూ ఉంది. తిని అవి తినంగా కోతులు తినంగా మిగిలినటివి మాకు అనమాట. ఏం చేయలేం కదా ఫ్రెండ్స్, అవి తినేది అలాగే మనం నైట్ పూట ఎలకలు కూడా కాయలు ఉండలేం కదా. సో ఏంటంటే అవి తినే కొంచెం చూసుకుంటే అది చిన్న పండు చూసుకోవచ్చు కదా, పెద్ద పండు దగ్గర దగ్గరకు వచ్చేసి వంద రూపాయల పండు ఫ్రెండ్స్. అంతలో పండు తినేసింది అది, తినలేదు అట్ట పూర్తిగా తినిందంటే అట్ట పూర్తిగా తినలేదు అది, ఊరికట్ట కొట్టేసింది. ఏమో మా ఆయన పాడేసినాడు ఏం పడదు. సో పాడేయలేదు, ఎక్కడో పెట్టాడు దాన్ని మర్చిపోయి. ఇప్పుడు దాన్ని మనం వెతికి మరీ బయటకు తీయాలి. ఇట్లా ఎలకలు మా కాయలన్నీ పాడు చేస్తే మాకు వచ్చేది ఏముంది, రోజుకు ఒక కాయ కొడతాయి ఫ్రెండ్స్ ఇవి. ఎంత కష్టపడి లాంగ్ వెళ్ళి కొనకొచ్చింటాం, అర్థం చేసుకోవాలి కదా ఎలకలైనా. ఓ ఎక్కడో పెట్టేశాడు, ఎక్కడో సర్దేశాడు దాన్ని. పోన్లే అదే వస్తుంది కానీ బయటికి. అంటే ఇట్నే ఉండవు కదా కాయలన్నింటి కొనుక్కొని కొనుక్కొని వెళ్ళే కొద్దీ అవి తరుగుతూ ఉంటాయి కదా. బయటకు వచ్చేసినప్పుడు కనపడినప్పుడు పక్కకు పెట్టేస్తాం అనమాట. ఇంకా అహోబిలం వెళ్ళే రూట్ అయితే సూపర్ ఉంటుంది. ఇట్లా ఈ టైంలో అసలు ఎంత బాగుంటుందో రోడ్డు అమ్మటి పక్షులు కానీ జంతువులు కానీ ఇంకా రకరకాలు కనపడతాయి ఫ్రెండ్స్ మార్నింగ్ టైంలో. ఈ టైంలో వెళ్తే అంత అంత మార్నింగ్ కాదు, ఈ టైంలో ఈ టైంలో బాగుంటుంది. వంట తిరలే పసుమా.
గు కి డి.
సో ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు టిఫిన్ తెచ్చాడు ప్రేమతో. ఊరుగా జోక్ చేసిన ఫ్రెండ్స్, టిఫిన్ తెచ్చడా తేడా అని నిజంగా తెచ్చినాడు.
ఏంది కథ చేసినావు? నేను
వీళ్ళు తినిండ్రు.
నేను తినేసా సగం.
సో ఇప్పుడే మా ఆయన పండ్లు కోసుకొచ్చాడు ఫ్రెండ్స్.
నేను లేయలేకున్నావా నిన్న మనిషివే ప్రెగ్నెంటా?
రెండు రెండు బాక్సులు అయినాయి. మనకు రెండు కాయలు కావాలంట, రెండు.
ఏం కాయలు?
ఏం కాయలు ఉన్నాయి?
టమాటా పండ్లా? ఓ అడిపో పోయి పిల్లల్ని ఎక్కించుకున్నా పోయి ఫస్ట్. ఇంటికా లేవే.
దాంట్లో పెట్రోల్ తెలిసా
అవి పోయి ఆడ తీసుకురా పోయి పంపించావు లీటర్ అర్ధ లీటరు.
రాదు నాకు అసలు ముందు
సో ఇవన్నీ గేడింగ్ చేయలేదు టమాటా పళ్ళని.
ఏం గెడింగ్ చేయాలా?
ఇంత పురుగు పట్టింటుంది తీసేసుకోవాలి.
తీసుకుంటారులే ఎవరొకరు.
ఇంత ఇంకేం తీసుకుంటుంది అది చూడు.
ఎవరొకళ్ళు
ఏమి పోతాం మేము పిల్లలు పోతాం.
ఓకే ఫ్రెండ్స్, పండ్లు అయితే కోసుకొని వచ్చారు. ఇంకా రెండు బాక్సులు రెండు బాక్సులు అయితే ఇంకా దండిగా అయితే.
దండిగా
యాడ ఇచ్చినావాడా? ఇచ్చినా పండ్లు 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 గుర్తుండేనా?
ఏమవుతాయి? పదిసారి పంచుతామా? ఒక్కసారి పంచేది ఉన్నాయి. ఏదో ఫస్ట్ కోత కాబట్టి ఫస్ట్ కటింగ్ కాబట్టి కొన్ని పెడతాం రా.
తెంపుకుంటా పోయి
ప్రతి ఒక్కసారి ఆ తెంపుకో మరి అంటే ఆమె తీసుకొని పోయి తొందర సేనే చెప్పారు, ఆమె ఇంటికి పంపిద్దాం.
మళ్ళీ తొందర చేయాల
ఇంకా లేకపోతే అర్ధ కేజీ కోసుకొని ఇంటికి పోదామా లేదా? అంటే ఎంతసేపు పోతారు పోరా? ఏం కిలోమీటర్ ఉందే దూరము, ముగ్గురు పోతే పైకి పోతే అయిపోతుంది. పో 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 ఓ పదిహేను నిమిషాలు పంత మించి ఎక్కువద్దు.
పనుందే
కరెక్ట్గా పదిహేను నిమిషాలు పని చెప్పరా.
చక్కగా ఉంది.
అది కాదు ఫ్రెండ్స్, పదిహేను నిమిషాలు పని చేసి రెండు కేజీలు పండు కోసుకురా అంటున్నా. అంతకంటే ఇంకేం చెప్పాలి ఫ్రెండ్స్? పదిహేను నిమిషాలు కూడా పని చేయరా నువ్వు నీ కొడుకు. నేను చెప్పేందో నీ బాధ పోతున్నా.
అదే వీడియో ఎక్కించుకుంబా, వీడియో అప్లోడ్ చేయొచ్చు.
వాళ్ళు ఇప్పటికే నన్ను మొత్తం మొత్తం అని పట్టినారు. నాకన్నా మనం పంపించలేరా ఉండారని చెప్పి వచ్చిన.
అంకను మామకి టమాటా పండు బిస్కెట్ జ్యూస్ ఎట్ట గారింది అట్ట గారింది
ఎందుకు
అదంతే.
టైటిల్ అదే మా తమ్ముడికి జ్యూస్ కారిందంట, మా బామ్మడికి జ్యూస్ కారిందంట అని పెట్టు.
బాయ్.